సింహరాశి వారికి సెప్టెంబర్ 9వ తేదీ మంగళవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున మీకు ఒక అదృష్టమైనటువంటి రోజుగా అని కూడా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే రేపటి రోజున మీకు అన్నీ కూడా జరిగేటువంటి పరిణామాల గురించి ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకోబోతున్నాం. ఒక గోల్డెన్ పీరియడ్ మీకు మొదలవబోతుందని కూడా చెప్పుకోవచ్చండి. అలాగే ఎం అక్షరం ఉన్నటువంటి స్త్రీతో రేపటి రోజున మీకు వాదనలు, తగాదాలు, ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈ వీడియోని పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, పూర్తిగా వినేందుకు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పుడు సింహరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని, హస్త నక్షత్రంలో పుట్టినటువంటి వారిని సింహరాశి వారిగా పరిగణించబడతారండి. సింహరాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. స్వాభిమానంతో, స్వతంత్ర మనస్తత్వంతో ఉంటారండి. ప్రేమలో, సంబంధాలలో నిబద్ధత చూపుతారనమాట. కానీ కొంచెం అహంకార సమస్యలు ఉండొచ్చు. ఇతరులను మించినట్లు భావించే స్వభావం రావచ్చు. మంచితనంతో అందరికీ సహాయం చేయడం ఇష్టం ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. వీరికి రేపటి రోజున అంటే మంగళవారం రోజున కలిసి వచ్చేటువంటి అదృష్ట రంగు బ్రౌన్ కలర్ మరియు ఆరెంజ్ కలర్. అదృష్ట సంఖ్య 1 మరియు 9. సింహరాశి వారికి ఎప్పుడు కూడా అందరికన్నా ముందుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరికన్నా మేము కూడా పై స్థాయిలో ఉండాలని కోరుకుంటూ ఉంటారనమాట. రేపటి రోజున సింహరాశి వారికి కుటుంబ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. కుటుంబ వాతావరణంలో హార్మోనియస్ అంటే సామరస్య మరియు శాంతి భావం ఉంటుందండి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనుబంధం బలపడుతుంది. చిన్న గొడవలు, అభిప్రాయ భేదాలు తాత్కాలికంగా ఉండొచ్చు, కానీ సరైన సంయమనం, ఓపికతో పరిష్కార మార్గాలు కనుగొనవచ్చు. పెద్దవారి సలహాలు, మార్గదర్శనం మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి పూజలు, మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం చాలా మేలు. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. ఆర్థికంగా మంచిగా సమృద్ధి వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. గతంలో నిలిచిపోయిన ఖర్చులు కొంత తగ్గే అవకాశం అయితే ఉంటుంది. కొంతమంది పెట్టుబడులు మిశ్రమ ఫలితాన్ని ఇస్తాయి. అధిక ఆశ పెట్టకుండా న్యాయమైన నిర్ణయాలు తీసుకోవడం ముఖ్యం. కొత్త ఆదాయ మార్గాలు తలెత్తే అవకాశం ఉంది. చిత్తశుద్ధితో ముందుకు సాగండి. అప్పుల బాధతో బాధపడే వారికి రేపటి రోజున అప్పుల నుండి విముక్తి రావడం ప్రారంభమవుతుంది. కొంతసేపు మీరు మానసిక ఒత్తిడికి లోనవ్వచ్చు, కానీ స్థిరమైన ప్రణాళికలు, ఆదాయ మార్గాలపై దృష్టి పెట్టడం ద్వారా పరిష్కారం సాధ్యమే. అవసరమైతే మిత్రుల, కుటుంబ సభ్యుల సహాయాన్ని కోరుకోవడం కూడా మంచిదండి. శివ పూజ, గణపతి పూజలు చేయడం శాంతిని, మనోబలాన్ని పెంపొందిస్తాయి. ధైర్యంతో ముందుకు సాగడం వల్ల సమస్యలు తక్కువ అవుతాయని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబ పరిస్థితి ప్రేమాస్పద, సహనంతో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా కొత్త అవకాశాలు, కొంత ఖర్చు తగ్గింపు అనమాట. అప్పుల బాధ పరిష్కార మార్గాలు కనుగొనడం ప్రారంభం. సహాయం తీసుకోవడం చాలా ఉత్తమం.
రేపటి రోజున ఉద్యోగ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. ఉద్యోగంలో కొన్ని అనూహ్యమైన మార్పులు, సవాలు ఎదురవ్వచ్చు. పై అధికారి నుంచి గుర్తింపు లేదా ప్రోత్సాహం కొంత ఆలస్యం కావడం సంభవం. కానీ మీరు మీ పనిని నిబద్ధతతో, పట్టుదలతో పూర్తి చేస్తే మంచి అవకాశాలు మెరుగుపడతాయండి. కొత్త బాధ్యతలు మిమ్మల్ని ఎదురు చూస్తున్నాయి. వాటిని స్వీకరించడం ద్వారా మీ కెరీర్లో పురోగతి సాధించగలరు. సహచరుల సహకారం కొంత తక్కువగా ఉండొచ్చు. మీ స్వీయ శక్తితో పనిచేయడం చాలా అవసరం. ఉద్యోగ సూచనలు, ప్రాజెక్టులు, డెడ్ లైన్స్ అంటే నిశ్చిత సమయంలో పూర్తి చేయడం చాలా ముఖ్యం. తాత్కాలిక అసమర్థత, అపోహల వల్ల నిర్ణయాలు తక్కువ తొందరగా తీసుకోండి. సహనంగా, స్థిర మనోభావంతో పైవారి మాటలు వినడం ఉత్తమమండి. కొంత గమ్యం స్పష్టంగా తెలియకపోయినా మీ అనుభవాన్ని విశ్వసించి ముందుకు సాగండి. అలాగే వృత్తిపరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. వృత్తిపరంగా కొన్ని కొత్త బాధ్యతలు, ప్రాజెక్టులు మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. మీరు గతంలో పెట్టిన శ్రమ ఫలితంగా కొంత ప్రగతి కనిపిస్తుంది. పైవారి నుంచి కొంత ఒత్తిడిని అనుభవించవచ్చు. కాబట్టి సహనం, పట్టుదల ముఖ్యం. మీరు నైపుణ్యపూర్వకంగా వివరాలతో పనిచేస్తే మంచి ఫలితాలైతే వస్తాయి. వ్యాపారపరంగా వ్యాపార రంగంలో చిన్న అద్భుత మార్పులు తలెత్తే అవకాశం ఉంది. కొత్త క్లయింట్స్ లేదా భాగస్వామ్య ఒప్పందాలు అంటే పార్ట్నర్షిప్ డీల్స్ అన్నమాట ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లాభాలు వచ్చేసి గత కాలం పెట్టినటువంటి మునుపటి పెట్టుబడులు కొంత లాభాన్ని అయితే తీసుకొని వస్తాయి. ప్రస్తుత మార్కెట్ పరిస్థితులు కొంతమేర అనుకూలంగా ఉంటాయి. మంచి లాభాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. మరి నష్టాల గురించి అయితే పెద్ద పెద్ద పెట్టుబడులు లేదా అధిక రిస్క్ వ్యాపారాలు అంటే హై రిస్క్ ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా జాగ్రత్తలు అయితే చేయాలి. తాత్కాలికంగా కొన్ని సామాన్య పనులు, నష్టాలు ఎదురవచ్చు కాబట్టి, కానీ అవి తాత్కాలికం, ధైర్యంగా ఎదుర్కోవాలన్నమాట. ముఖ్య సూచనలు: కొత్త వ్యాపార అవకాశాలు రావడమే కాకుండా పాత క్లయింట్స్తో సంబంధాలు మరింత బలపరచుకోవడం చాలా అవసరం. ఇంకా వృత్తిలో కొత్త బాధ్యతలు, ప్రాజెక్టుల అవకాశాలు నైపుణ్యంతో పనిచేయాలన్నమాట. నష్టాలు తాత్కాలికం, ధైర్యంగా వివరాలతో ముందుకు సాగడం చాలా అవసరం. దాంపత్య జీవిత పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. ఈరోజు దాంపత్య జీవితంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, గొడవలు తాత్కాలికంగా ఏర్పడే అవకాశం అండి. కానీ పరస్పర సహనం, ప్రేమతో మీరు సమస్యల పరిష్కారానికి ముందుకు రాగలరు. జీవిత భాగస్వామి మీ మాటలు, చర్యలపై కొంత అపోహలు చూపవచ్చు. అందువల్ల స్పష్టమైన మృదువైన సంభాషణ చాలా అవసరం. పెద్దవారి సలహాలు, ఆధ్యాత్మిక మార్గదర్శనం దాంపత్య జీవితం మధురంగా, ప్రశాంతంగా ఉండే దిశగా ఉంటుంది. మంచి సూచన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. కలిసి గణపతి లేదా శివ పూజ చేయడం బంధాలను బలపరుస్తుంది. ఒకరినొకరు శ్రద్ధగా వినడం, సహనం కలిగినటువంటి మాట్లాడడం అత్యంత అవసరమండి. ప్రేమ పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. మీ ప్రేమ సంబంధంలో కొత్త మార్పులు తలెత్తే అవకాశం ఉంది. అనుకోని పరిచయాలు సంబంధాన్ని మరింత బలపరిచే సంఘటనలు అయితే జరగవచ్చు. చిన్న అపోహాలు, అనుమానాల వల్ల కొంత మానసిక ఒత్తిడి ఏర్పడవచ్చు. చక్కటి సంభాషణ ద్వారా ఇది తొలగించుకోండి. కొత్త బంధాలు లేదా ప్రస్తుత సంబంధంలో మరింత అనురాగ భావాలు ఏర్పడతాయి.
అలాగే రేపటి రోజున తప్పకుండా అంటే సెప్టెంబర్ 9 మంగళవారం నుండి మీ జీవితంలో ఒక గోల్డెన్ పీరియడ్ ప్రారంభమవుతుందండి. ఇది మీకు అనూహ్యమైన మార్పులు, ఆశ్చర్యకరమైనటువంటి పరిణామాలు తెస్తుంది. గతంలో ఎదురైన అడ్డంకులు కానీ కష్టాలు ఇప్పుడు మీరు అదృష్టంగా మారి కొత్త అవకాశాలను, విజయ మార్గాలకు మీ ముందుకు తీసుకొని వస్తాయన్నమాట. ఈ గోల్డెన్ పీరియడ్లో మీరు ఎదుర్కొనే ప్రతి సంఘటనను ధైర్యంగా స్వీకరించండి. అపోహాలు, నెగిటివిటీ మానుకోండి. ప్రతిభను, ప్రయత్నాన్ని విశ్వసించండి. ఆధ్యాత్మిక ప్రార్థనలు, ధ్యానం చేయడం వల్ల మీ మనసు స్థిరంగా, శాంతిగా ఉంటుంది. ఈ సమయంలో మీ జీవితంలో జరిగే మార్పులు నిజమైన అదృష్టమే. ఇవి మీ మనసుకు, జీవితానికి వెలుగును చేకూర్చే మార్గాలుగా అవుతాయి. మీ ప్రయత్నము మరియు దేవుడి అనుగ్రహం ఇది కలిపితే అద్భుత విజయాలు అనే తప్పకుండా మీరు నమ్మండి. ఇంకా రేపటి రోజున కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు అంటే రేపటి రోజున ఎం అక్షరంతో మొదలయ్యేటువంటి స్త్రీ వ్యక్తితో అనూహ్య చికాకులు, గొడవలు, అవమానాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఓపికగా, ప్రశాంతంగా వ్యవహరించండి. ఏ విధమైనటువంటి మాటలు, చర్యలు తక్షణం తీసుకోవడం మంచిది కాదండి. అపోహాలు, అనుమానాలతో ముందుకు పోకండి. స్పష్టమైన చర్చ ద్వారా విషయాలను పరిష్కరించండి. అవసరమైతేనే మౌనం, విభజన కాలం తీసుకొని పరస్పర మనస్థితిని స్థిరపరచుకోవడం మంచిది. ఆధ్యాత్మిక మార్గాన్ని ఆశ్రయించండి. ధ్యానం, ప్రార్థనలు మానసిక ప్రశాంతత పెరుగుతుందండి. ఎలాంటి గౌరవపూర్వకమైన మాటలు, అభ్యర్థనలు చేయండి. అవమానాలు, గొడవలు పెరగకుండా నియంత్రించండి. ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా ఈ సమస్యాత్మక సంఘటనల నుండి విముక్తి పొందవచ్చు. మానసిక శక్తిని పెంపొందించి ధైర్యంగా ముందుకు సాగడం ద్వారా మీరు మంచి ఫలితాలనైతే పొందగలరు. చేయవలసినటువంటి కొన్ని ముఖ్యమైన పూజలు వచ్చేసి గణపతి పూజ అండి. ఉదయం గణపతి పూజ చేయడం వల్ల కొత్త పనులు సాఫీగా సాగుతాయి, మానసిక శాంతి కలుగుతుంది. గణపతి మంత్రం ఓం గణపతియే నమః అని 108 సార్లు జపించండి. శివ పూజ కూడా చేసుకోండి. శివలింగం వద్ద పంచామృతం అంటే పాలు, నెయ్యి, తేనె, చనం, గోమయం అర్పించండి. శివమంత్రం ఓం నమః శివాయ అని 108 సార్లు జపించండి. అనుకూల రోజు విశేషమండి. బుధవారం జరిగే ఈ పూజలు ప్రత్యేక శక్తిని కలిగిస్తాయి. శుభ ఫలితాల కోసం పూజ సమయంలో శుద్ధమైన మనసుతో ప్రార్థించండి. పరిహారాల గురించి తెలుసుకుందాం. శని ప్రభావం తగ్గించడానికి శనివారం పేదరికంలోని శివభక్తుడికి నీలం వస్త్రం, పుష్పాలు, నైవేద్యం అంటే లడ్డు కానీ పాలు కానీ అర్పించడం మంచిదండి. సింహరాశి వారి శక్తిని పెంపొందించుకోవడానికి ప్రతిరోజు చిన్నగా ధ్యానం, జపం చేయడం చాలా అవసరం. పేదరికంలో వారికి అన్నం, ఉప్పు, బియ్యం, షుగర్, అలాగే నెయ్యి ఇట్లాంటివన్నీ కూడా నిత్యావసర వస్తువులు దానం చేయండి. అవసరమున్న పేదలకు బట్టలు కానీ నీలం వస్త్రాలు ఇవ్వండి. శని ప్రభావాన్ని తగ్గించేందుకు చాలా మంచిది. మానసిక ప్రశాంతత కోసం వృద్ధులు మరియు పేద వృద్ధులకు మందులు, ఆరోగ్య సహాయ వస్తువులు అందించండి. ముఖ్య సూచన: దానం చేసే సమయంలో నిస్వార్థ మనసుతో ప్రేమతో చేయాలి. అంతపాటి పుణ్య ఫలితాలు తప్పకుండా వస్తాయి. శివ పూజ, గణపతి పూజ మానసిక శాంతి, ప్రగతి మార్గం అండి. శని పరిహారాలు నీలం వస్త్రం, నైవేద్యం, దానం. పేదరికానికి నిత్య అవసర వస్తువులు దానం, పుణ్యఫలం, అదృష్టం అన్నమాట. ఈ పూజలు, పరిహారాలు, దానాలు చేసి ధైర్యంగా, శ్రద్ధగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్లడం ద్వారా మీరు శుభ ఫలితాలు తప్పకుండా పొందగలుగుతారు.
అతి ముఖ్యమైనటువంటి సూచనలు అన్నమాట. త్వరపడి ఎమోషనల్గా నిర్ణయాలు తీసుకొనొద్దు. ముఖ్యమైన వ్యాపార నిర్ణయాలు, వ్యక్తిగత నిర్ణయాలు తీసుకోవడం వాయిదా వేయడం చాలా మంచిదన్నమాట. అలాగే తక్షణ నిర్ణయాలు, పెద్ద పెట్టుబడులు, గొడవలు, అనుచిత సంభాషణలు, ఆధ్యాత్మిక పనులను నిర్లక్ష్యం చేయడం, ఇవి ఎప్పటికీ కూడా మీరు చేయకూడదన్నమాట. మంచి ఆధ్యాత్మిక జపాలు, ధ్యానం చేయడం ద్వారా మానసిక శక్తిని అయితే పెంపొందించుకోండి. చూశారు కదండి సింహరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే రేపటి రోజున మీకు తప్పకుండా జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ముందుగానే మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.